Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ లైంగిక బలం అనేది తగ్గిపోతుంది అని, దీనికి కారణాలు ఏంటి అని తెలుసుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా శరీరంలో అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వల్లనే ఈ లైంగిక సామర్థ్యం అనేది తగ్గిపోవడము అనేది జరుగుతుంటుంది. అది స్త్రీలలో అయినా సరే పురుషులలో అయినా సరే సమానంగానే ఉంటుంది. అయితే దాని ముఖ్య కారణాలు ఏంటి, వాటికి దారితీసేటువంటి ముఖ్య పదార్థాలు ఏంటి, అంతేకాకుండా వాటిని తగ్గించుకోవడం ఎలా, తిరిగి అలాగే శక్తి పొందడం ఎలా అన్న దాని మీద ఈరోజు మనం చర్చించుకుంటున్నాం. అయితే ఈ సామర్థ్యం తగ్గడానికి ముఖ్యంగా అనేక రకాలైనటువంటి కారణాలు మన శరీరం మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అవి ఏంటి అంటే ముఖ్యంగా ధూమపానం. ఎవరైతే ఎక్కువగా పొగాకు ఉత్పత్తులు వాడుతూ ఉంటారో వారికి లైంగిక సామర్థ్యం అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటు క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ గుట్కాలు కానివ్వండి, చాలామంది అంబార్లు కానివ్వండి, అలాంటివి కూడా తింటూ ఉంటారు. అవి కూడా అలాగే చేస్తుంది. ఇవి శరీరాన్ని మొత్తం మొద్దుబారేసి రక్త ప్రసరణ వ్యవస్థను నిదానంగా చేస్తుంది. అంతేకాకుండా మెదడులోని కూడా కణాలు కూడా అన్నీ ఒక పక్షవాతం వచ్చితే ఎలా అయితే ఉంటుందో అలాంటి పరిస్థితి తీసుకొస్తుంది. తర్వాత దాంతోపాటుగా మద్యపానం కూడా శరీరానికి ఏదైనా సరే మితిగా తీసుకుంటే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అతిగా తీసుకుంటే ఇది అనారోగ్యానికి దారితీస్తుంది. ఈ మద్యపానం అనేది ఎక్కువగా లివర్ మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఎక్కువగా తాగేవారికి లివర్ మీద ఎఫెక్ట్ పడడం వల్ల అనేకమైనటువంటి వ్యాధులు వస్తాయి. చాలామంది కూడా మరణించే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. ఇది కూడా శరీరం యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావం ఎక్కువగా చూపించడం వల్ల శరీరం మొద్దుబారిపోతూ ఉంటుంది. సో దీనివల్ల ప్రసరణ తగ్గిపోయి సరైన సమయంలో ఎరెక్షన్స్ రాకుండా మెత్తబడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే జంక్ ఫుడ్ అలాగే విధంగా ఫాస్ట్ ఫుడ్ అంటూ ఉంటారు. దీనిలో ఎక్కువగా రసాయనాలు కలుపుతూ ఉంటారు. దాంతోపాటు ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. ఇవి త్వరగా జీర్ణం కావు. త్వరగా జీర్ణం కాకపోయేసరికి దానివల్ల మలబద్ధకము, అదేవిధంగా పైల్స్ రావడము, ఇలా అనేక రకాలైన ప్రభావాలు కూడా దీనివల్ల కలుగుతూ ఉంటాయి. మెయిన్గా ఈ జంక్ ఫుడ్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాడకంలోకి వచ్చింది. ఇది ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, అంటే అలకటిగా త్వరగా జీర్ణమయ్యే పదార్థాలు ఏవైతే ఎక్కువగా తీసుకుంటామో వాటి వల్లనే మన శరీరానికి ఎక్కువ ఎనర్జీ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. So please avoid the junk food. అదేవిధంగా అక్రమ సంబంధాలు. మెయిన్గా చాలామంది కూడా అక్రమ సంబంధాలతోటి ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్, ఎన్నో రకాలైన సుఖవ్యాధులకు గురవుతూ ఉంటారు. కేవలం ఒకే స్త్రీతోటి, భార్యతోటి కలిసడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఎలాంటి 100కి 100% ఉండవు. వేరే స్త్రీలతోటి వారు ఇంత ముందు కూడా ఎంతమందితో కలిసి ఉంటారు అనేది ఎవరికి తెలియదు. సో వేరే స్త్రీలతోటి కనుక కలిసినట్లయితే తప్పకుండా వారికి అనేక రకాలైన సుఖవ్యాధులు సోకడమే కాకుండా వారి యొక్క శక్తి కూడా పూర్తిగా క్షీణించిపోయి అనేక రకాలైనటువంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో దానివల్ల అందరూ కూడా చాలామంది కూడా మానసికంగానే కాదు, కుటుంబ పరంగానే కాదు, వారి మీద ఆధారపడ్డ వారు అందరికీ కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండడం 100కు 100% సురక్షితంగానే ఉంటుంది.
ఇకపోతే చాలామంది కూడా ఏం చేస్తారంటే మ్యారేజ్ కాకముందు అనేక రకాలైనటువంటి నీలి చిత్రాలు చూడడానికి అలవాటు పడుతూ ఉంటారు. ఇలా చూడడం వల్ల ఏమవుతుందంటే వారికి చూసినప్పుడు తప్పించి మిగతా సమయాల్లో ఎరెక్షన్స్ అనేవి సరిగా జరగవు. ఎందుకంటే అది ఒక డ్రగ్ లాగా వారికి మారిపోతుంది. వారికి కళ్ళలో కానివ్వండి, మైండ్లో కానివ్వండి, అనేక రకాలైన ఆలోచనలు ఎక్కువగా తిరగడం వల్ల ఈ ప్రాబ్లం అనేది చాలామంది అంటే బ్యాచిలర్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అందుకే చాలామంది మాకు కాల్ చేసి మాకు ఇంకా మ్యారేజ్ కాలేదు కానీ మాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీన్ని ఎలా తగ్గించుకోవడం అని అడుగుతుంటారు. అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది బ్యాచిలర్ టైంలోనే అనేది మనం ఆలోచించుకోవాలి. ఇవి ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కువగా వీరికి లోడ్ కావడం, అది ఒక డ్రగ్ లాగా వీళ్ళకి అలవాటు కావడం వల్ల ఇవి ఎక్కువగా చూసినప్పుడు కలిగేటువంటి లూబ్రికేషన్ తర్వాత లేనప్పుడు మనకు అసలుకే స్తంభించలేకుండా పోతుంది. కాబట్టి అలాంటి వాటిని పూర్తిగా చూడడం అనేది మానివేయడం మంచిది. అంతేకాకుండా దాంతోపాటుగా చాలామంది హస్తప్రయోగం చేస్తూ ఉంటారు. సో ఏదో ఒక విషయాన్ని ఆలోచించుకుంటూ ఎవరినో ఒకరిని ఊహించుకుంటూ లేదంటే నీలి చిత్రాలు చూస్తూ ఇలా హస్తప్రయోగం చేయడం వల్ల ఎక్కువగా నరాల మీద ఒత్తిడి కలగడం వల్ల ఆ ప్రాంతంలో నరాలు చితికిపోవడము, బలహీన పడిపోవడం వలన తర్వాత ముందు ముందు ఫ్యూచర్లో ఎరెక్షన్ వల్ల రాకుండా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. ముఖ్యంగా ఈ కారణాల వల్లనే మీ రతి సామర్థ్యం అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ కారణాలన్నీ కూడా చెప్పడానికి కారణం ఏంటి అని అంటే దీన్ని ఎవరైతే ఎక్కువగా ఉపయోగపడుతుంటారో అంటే ఎక్కువగా యూజ్ చేస్తుంటారో, ఈ కారణాలకు ఎవరైతే ఎక్కువగా లోబడి ఉంటారో వారికి అతి తక్కువ కాలం అంటే కనీసం 30 నుంచి 40 సంవత్సరాలలోపే పూర్తిగా వారి సామర్థ్యం అనేది తగ్గిపోతుంది. తప్పకుండా వీటికి విరుడు అనేది ఖచ్చితంగా వాడి తీరాలి. అంటే ఇవన్నీ మానివేయడమే కాకుండా వీటి వల్ల కలిగినటువంటి ప్రభావాన్ని తగ్గించడానికి కూడా మనము చిట్కాలు అనేటివి కానివ్వండి, పదార్థాలని కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, అన్నీ కూడా కంపల్సరీ ఉపయోగించాలి. లేకపోతే ఫ్యూచర్లో ఇంకా దేనికి పనికి రాకుండా పోయి పూర్తిగా నపుంసకత్వానికి దారితీసే అవకాశం ఉంది. అయితే ఇకపోతే దీనివల్ల కలిగినటువంటి దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి మనం చేయాల్సిన ఏంటి అని తెలుసుకుందాము. ముందుగా వ్యాయామం. వ్యాయామం అంటే వాకింగ్, జాగింగ్ చేయడం అనేది శరీరానికి చాలా అవసరం. కనీసం రోజుకి 20 నుంచి 30 నిమిషాల పాటైనా వాకింగ్, జాగింగ్, అది కూడా ఉదయం పూట ఎండ రాకముందే మనం చేయడం అనేది ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల శరీరంలో రక్త ప్రసరణ అనేది ఎక్కువగా జరిగి చెడు ఏమైనా ఉంటే కనుక చెడు పదార్థాలు శరీరానికి ఉన్నట్లయితే అది చెమట ద్వారా లేదనంటే మోషన్స్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. చాలా హెల్తీగా ఉంటుంది. దీనివల్ల మూత్రపిండాలు కానివ్వండి, లేదంటే ఊపిరితిత్తులు కానివ్వండి, ప్రతి అవయవాలు కూడా యాక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. శరీరంలో దాదాపు 75 నుంచి 80% వాటర్ తోటే ఉంటుంది కాబట్టి శుద్ధమైన వాటరు ఎంత ఎక్కువగా తాగితే అంత మంచిది. కనీసం రోజుకి 4 నుండి 5 లీటర్ల మంచినీరు తాగడం అనేది ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల మలబద్ధకము, జీర్ణ వ్యవస్థ అంతా కూడా బాగుపడుతుంది. ఇది అయితే సెట్ అయింది అనుకోండి, అంటే జీర్ణ వ్యవస్థ కనుక చక్కగా ఉంది అనుకోండి, దాదాపుగా మనం 80% వ్యాధుల నుంచి బయటపడ్డట్టే. కాబట్టి డైలీ కూడా మనము ఉదయం లేచిన కాడ నుండి రాత్రి పడుకునే దాకా కనీసం 4 నుంచి 5 లీటర్ల నీరు తాగినట్లయితే 80% వ్యాధుల నుంచి మనం బయటపడ్డట్టే. ఇక తర్వాత ఆరోగ్యవంతమైన ఫుడ్, వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఆరోగ్యవంతంగా అంటే ఆరోగ్యానికి సూట్ అయ్యేటివే తీసుకోండి. ఇందులో కొన్ని రకాలు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ వంకాయ, ఆలుగడ్డ తీసుకున్నామండి, శరీరానికి వాతం చేస్తుంది. అలాంటి వాటిని కొంచెం అవాయిడ్ చేయండి. అదేవిధంగా పులుపు వచ్చేసి అల్సర్కి దారితీస్తూ ఉంటుంది. అదేవిధంగా పచ్చళ్ళు, వేపులు, ఆయిల్ వచ్చేసి ఫ్యాట్, కొలెస్ట్రాల్ పెంచడానికి ఉపయోగపడుతుంది. అలాంటివి కాకుండా కేవలం పీచు పదార్థాలను ఎక్కువగా ఉపయోగించాలి. అంటే బీరకాయ, బెండకాయ, దొండకాయ, అదేవిధంగా క్యాబేజీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. క్యాలీఫ్లవరు, ఇలాంటివి అన్నీ ఎక్కువగా వాడడం వల్ల, గోరుచిక్కుడుకాయ ఇలాంటి ఎక్కువగా వాడడం వల్ల ఈ పీచు పదార్థాలు త్వరగా శరీరానికి జీర్ణమైపోయి వాటి యొక్క ప్రోటీన్స్ అనేది శరీరానికి త్వరగా ఇమడడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఆరోగ్యం అనేది త్వరగా సెట్ అయిపోవడము, అంతేకాకుండా మలబద్ధకము అలాంటివి కూడా పూర్తిగా నయమైపోతూ ఉంటాయి. ఇక ఫ్రూట్స్ విషయాలకు వస్తే ఈ మధ్య కాలంలో ఫ్రూట్స్ ఎక్కువగా కలుషితమవుతున్నాయి. వాటి నుంచి ఎవరు తప్పించుకోవాలన్నా కూడా కష్టమే. అయితే వాడిన కాడికి పైన తొక్కలు తీసివేసి సాధ్యమైనంత వరకు శుద్ధంగా ఉన్నవి మంచి ఫ్రూట్స్ని తీసుకొని, ఈ ఫ్రూట్స్ వల్ల ఏమవుతుందంటే త్వరగా మన శరీరానికి అన్ని రకాల విటమిన్స్ అనేది చేకూరడం అనేది జరుగుతుంది. అందుకనే ఫ్రూట్స్ ఎక్కువగా పిల్లలకు కానీ పెద్దలు, వృద్ధులు కూడా వాడుతూ ఉంటారు. ఒక్కొక్క రకమైన ఫ్రూట్లో ఒక్కొక్క రకమైన విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. సో తరచుగా సీజనల్ని బట్టి ఈ ఫ్రూట్స్ కూడా మనం వాడుతూ ఉండాలి. ఇక తర్వాత మెడిటేషను, యోగా లాంటివి ఎక్కువగా చేస్తుండాలి. దీనివల్ల శరీరం మీద మనకు పూర్తిగా అంటే కంట్రోలింగ్ రావడం అనేది జరుగుతుంది. ఏ వ్యవస్థ మీద కావాలన్నా కూడా ఆ వ్యవస్థ మీద మనకు పూర్తి కంట్రోలింగ్ రావడం, అలా విధంగా మైండ్ ప్రశాంతత కావడం అనేది జరుగుతుంటుంది. ఇది కనుక మనం కరెక్ట్ చేసినా అనుకో, అంటే మన ఆలోచనలు కనుక మన కంట్రోల్లోకి రాగలిగినాయి అనుకోండి, ఇక మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మీ సంభవ శక్తి పెరగడమే కాకుండా మీ రతి బలం కూడా అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనం చేసేటప్పుడు ఎన్నో రకాల ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా మనకు లింగ వ్యవస్థ మీదనే ప్రభావం చూపించడం జరుగుతుంటుంది. కాబట్టి ఇలాంటివి చేసినట్లయితే పూర్తి ఆలోచనలన్నీ మన కంట్రోల్లోకి వచ్చినట్లయితే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా ఉండగలుగుతాము. తర్వాత సుఖవంతమైన నిద్ర. మనిషికి కంపల్సరీ రోజుకు 8 గంటల నిద్ర కంపల్సరీ అవసరమే అని ఎన్నో రకాల శాస్త్రవేత్తలు ఎంతోమంది కూడా ఎన్నో రకాల ప్రదర్శనలు చేసి చెప్పారు. మనం నిద్ర తగ్గిపోయినట్లయితే మనకు దాదాపుగా మన వ్యాధుల్ని మనమే ఇంట్రడ్యూస్ చేసుకున్నట్లే. అంటే దీనివల్ల ఎన్నో రకాలైన వ్యాధులు కూడా మనకు క్రమేపీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అటాక్ అవ్వడం, వాటి ప్రభావం తీవ్రంగా పెరిగిపోవడం, వాటిని నయం చేసుకునే పరిస్థితి రావడం జరుగుతుంది. సో కంటి నిండా నిద్రపోయినట్లయితే దాదాపుగా 75% వ్యాధుల్ని కూడా మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఇది మాత్రం ప్రతి ఒక్కరికి కంపల్సరీ పాటించాలి. ఇంకా తర్వాత మీకు ఫైనల్గా చెప్పబోయే ఒకే ఒక చిట్కా ఏంటి అని అంటే అశ్వగంధం. ఇప్పుడు చేస్తున్న వాటిలలో కొన్ని చేయవచ్చు, కొంతమంది చేయకపోవచ్చు. అంటే కొంతమంది సమయాన్ని బట్టి కొన్ని పాటించవచ్చు, కొంతమంది పాటించకపోవచ్చు. కానీ ఈ ఒక్క చిట్కాను మాత్రం మీరు రెగ్యులర్గా పాటించినట్లయితే పై చిట్కాలు పాటించినటువంటి బలం అంతా దీనివల్ల మీకు వస్తుంది. అశ్వగంధ పౌడర్ అనేది మనకు మార్కెట్లో లభిస్తూ ఉంటుంది. అశ్వగంధ చెట్ల వేర్ల చూర్ణం ఇది. ఇది కనుక తీసుకొచ్చుకొని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట 2 పూటల ఒక చెంచాడు మోతాదులో పాలలో కలుపుకొని కనుక పురుషులు స్త్రీలు ఎవరైనా సరే తాగవచ్చు. ఇది తాగినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన పదార్థాల వల్ల కలిగినటువంటి బలం ఏదైతే ఉందో అదంతా కూడా మీకు తిరిగి పొందడం జరుగుతుంది. సో కాబట్టి ఈ ఒక్క చిట్కాను మాత్రం మీరు క్రమం తప్పకుండా పాటించండి. ఎవరైతే కనీసం సంవత్సరానికి 2-3 నెలలు ఈ చిట్కాను ఫాలో అవుతారు, అంటే ఈ అశ్వగంధ పౌడర్ని తాగుతారో వారికి దీర్ఘాయుష్ కలడే కాకుండా నిత్య యవ్వనంగా ఉంటారని కూడా ఎన్నో రకాల గ్రంథాల్లో రాయడం అనేది జరిగింది. ఇది పాటించి చాలామంది కూడా ఆరోగ్యవంతమైన, అంతేకాకుండా హెల్తీగా, అంటే వాళ్ళ కుటుంబం కూడా టోటల్గా ఫ్యామిలీ మొత్తం కూడా హెల్తీగా, అంటే పిల్లలు కూడా తీసుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. సో ఈ చిట్కాను ఫాలో అయ్యి చాలా మంది కూడా సమస్యల్ని, అంటే ఈ లైంగిక సమస్యలనే కాకుండా సంభోగశక్తి పెరగడం ఇలాంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడే కాకుండా చాలా ఆరోగ్యవంతమైన హెల్తీ జీవితాన్ని కూడా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.